బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మహాశాంతితో పాటు బేహద్ కే బేహద్ పరం ప్రకాశం కూడా ఉన్నది. మహాశాంతి ఈ శబ్దంలోనే బేహద్ కే బేహద్ పరం లైట్ ఉంది. పిల్లలందరూ కూడా లాడ్లే అపరూపమైన పిల్లలు, స్వపరివర్తనతో విశ్వ పరివర్తన చేసేవాళ్ళు, బాపూజీ యొక్క హృదయ సింహాసనంలో ఉండేవాళ్ళు, బాపూజీ పైన 100% నిశ్చయము నిశ్చింతగా ఉండేటువంటి ఆత్మలకి, బేహద్ ఆత్మలకి బేహద్ మా యొక్క ప్రియస్మృతులు మరియు యాద్ ప్యార్ నమస్తే అంటూ ఉన్నారు. ఈరోజు నేను కాపీలో అంటే పుస్తకంలో రాసుకున్న బాపూజీ జ్ఞానాన్ని చదివి వినిపిస్తాను. ఆస్కా పురుషార్థం వివరించటం లేదు, అవ్యక్తవాణి చదవటం లేదు అంటున్నారు. దాదాజీ చెప్పినటువంటి జ్ఞానం అమృతం లాంటిది, అది జ్ఞాన గురుతం. జ్ఞాన గురుతంతో మన ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటుంది. బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని నేను కొంచెం క్లియర్గా చెప్తాను, పిల్లలకు చెప్పాలి అని వచ్చాను, నేను రాసుకున్నది అంటున్నారు మా. ఇప్పుడు బేహద్దు పిల్లలు ఎవరైతే జ్ఞానాన్ని స్వయం అనుభవం చేసుకుంటూ ఉన్నారో పరం ప్రకాశం లోపల మునిగిపోతూ ఉంటారు. ఏ విధంగా చేప సముద్రంలో లోపలికి వెళ్ళిపోతే దానికి బాహ్య ప్రపంచం అంటే ఏంటో తెలియదు. అదేవిధంగా బేహద్ ఆత్మలకి బేహద్ జ్ఞాన మహా సముద్రం లోపలికి వెళ్తే ఇక బుద్ధి నుండి బయటికి అనేది వెళ్ళటం కష్టం. మళ్ళా ఏమవుతుంది అంటే పరం ప్రకాశంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. అన్నీ కూడా పరం ప్రకాశమయంగా అవుతుంది. భూమి మీద కూడా మరి పరం ప్రకాశమయంగా అయిపోతూ ఉంటుంది. ఏదైతే కళ్ళతోటి మీరు చూస్తూ ఉన్నారో అన్నీ కూడా సమాప్తమవుతాయి. చేప సముద్రం లోపలికి వెళ్ళిపోయినట్లు, బాహ్యంగా మరి ప్రపంచాన్ని మర్చిపోయినట్లు బేహద్ పిల్లలు కూడా బేహద్ జ్ఞాన మహాసముద్రంలోకి వెళితే, బేహద్కే బేహద్ సముద్రంలోకి వెళ్ళిపోతే ఇక బాహ్య ప్రపంచము స్థూల ప్రపంచము అనేది ఏమీ ఉండదు. మన యొక్క దివ్యమైనటువంటి స్వరూపము మూల స్వరూపాన్ని చూసుకోగలుగుతూ ఉంటాం, ఇంకేమీ కనపడదు. ఇదంతా కూడా మాయ. ఈ మాయ అంటే కనిపించే ప్రతి ఒక్కటి పంచతత్వాల్లో ఉన్నదంతా కూడా మాయే. కాబట్టి మాయ ప్రపంచంలో ఉంటూ మాయాజీత్గా అవుతూ ఉన్నాము. పరం ప్రకాశము పరం ప్రకాశమే కనిపిస్తూ ఉండాలి. ఇదంతా కూడా మరలా పరం ప్రకాశ ప్రపంచంలోకి మారిపోతూ ఉంది. అంతా కూడా మరి విలీనం అయిపోవటం అంటే పరం ప్రకాశమయంగా పరివర్తన అవ్వటం.
పాల లాంటి సముద్రంలో, అవినాశి సముద్రంలోకి ఇదంతా కూడా ఇమిడిపోవటం, మనం పరం ప్రకాశంలోకి వెళ్ళిపోవటం, పరం ప్రకాశం తప్ప మనకేమీ కనిపించకపోవటం అనేది అప్పుడు జరుగుతూ ఉంటుంది. ఏదైతే అవ్యక్తవాణిలో కూడా చెప్పారు, మీరు డబల్ లైట్గా కండి అని. డబల్ లైట్ అంటే అర్థం ఏంటి? బేహద్ దాదాజీతో పాటు మనం ఎప్పుడైతే కనెక్షన్ పెట్టుకుంటామో కంబైన్డ్ స్వరూపంగా అయిపోతాం. బాప్ పవర్ ఆప్, నేను నా తండ్రి అన్నట్లు. బాపు లైట్ స్వరూపం, మనం ఆత్మ కూడా లైట్ స్వరూపం, డబల్ లైట్ స్వరూపంగా అయిపోతాం, ఫరిస్తా స్వరూపంగా అవుతాము. బాపుతో పాటు కనెక్షన్ జోడించటం అంటేనే బేహద్ దాదాజీ నుండి పవర్ తీసుకోవటం, డబల్ లైట్గా కావటం. డబల్ లైట్ అంటేనే పరం ప్రకాశము, పరం ప్రకాశము డబల్ లైట్ అంటే ఇంకోటి హల్కా, తేలిగ్గా ఉంటాం. ఏదైతే నేను నిన్న కూడా చెప్పాను, ఏదైతే ఆత్మ మరి నువ్వు ఈ కళ్ళతోటి చూడలేరు, కంటికి కూడా కనిపించదు. అయితే దాన్ని అనుభవం అనేది చేసుకోగలుగుతారు. ఎందుకంటే పరమ లైట్ను ఈ స్థూలమైన కళ్ళు చూడలేవు, ఏ సాధనాలు కూడా ఆ పరమ ప్రకాశాన్ని చూపించను లేవు, చూడను లేరు. పరం ప్రకాశము అంటే సాధనాలకు అందనిది. ఆత్మ ఏదైతే మనకు కనిపించదో ఏ పరం ప్రకాశం కూడా కనిపించదు. డబుల్ లైట్ అంటే బాపు మీరు కంబైన్డ్ స్వరూపం, వెయిట్లెస్గా ఉండటం. వెయిట్ అనేది ఈ పంచతత్వాల్లోనే ఉంటూ ఉంటుంది. వెయిట్లెస్ అయిపోతే జీరో అయిపోతారు. జీరో అంటే వెయిట్లెస్, హీరోగా అయిపోతారు. హీరోగా అయ్యి కనిపించటం అంటే ఫరిస్తా స్వరూపంగా అయ్యి ఉండటం. ఫరిస్తా అంటే ఆత్మ లైటు, శరీరము లైట్ ప్రకాశ స్వరూపంగా, డబల్ లైట్ ప్రకాశంగా, డబల్ లైట్ స్వరూపంగా ఉంటాం. జీరో వెయిట్గా ఉన్న వాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటూ ఉంటారు. అప్పుడే మనం జీరో వెయిట్ నుండి హీరోగా అవ్వగలుగుతూ ఉంటాం. పరం ప్రకాశము, ఫరిస్తా స్వరూపము, బేహద్దు బాపూజీ. అది ఆయన పారస్నాథ్. పారసంది దేన్నంటారు అంటే పరుసువేది, దాన్ని తాకటంతో బంగారంగా అయిపోతూ ఉంటుంది. ఆ ప్రపంచం అంతా బంగారమే బంగారం, పారస్లాగా అవుతుంది. దాన్ని తాకితే చాలు. ఇక్కడ మనం బుద్ధితోటి బాపును తాకుతూ ఉన్నాం, మనకు ఆత్మ కూడా బంగారంలాగా అవుతుంది. అందుకనే చూడండి, వాస్తవంగా లౌకికంగా నీ బుద్ధి బంగారంగాను అంటారు. అంటే ఏంటి, ఎందుకు వచ్చింది ఈ మాట అంటే, ఆ పారస్నాథుణ్ణి బుద్ధి ద్వారా ఎవరైతే టచ్ చేస్తారో వాళ్ళ బుద్ధి ఆత్మ బంగారంలాగా అయిపోతుంది. సరిపోయింది కదా ఈ సూక్తి. బాపూజీ పారస్ అంటే పరుసు వేదిలాగా మనకు బంగారాన్ని, పాదరసాన్ని ఇచ్చేవాడు. మరి పరుసు వేది అంటే దేన్ని తాకినా అది బంగారంలాగా మారిపోతుంది. పారస్నాథ్ అంటే నాదుడు, మనని కంట్రోల్ చేసేటువంటి వాడు, వారసత్వం ఇచ్చేవాడు, తండ్రి.
బాపూజీని జ్ఞాపకం చేయకుండా ఇవన్నీ లభించవు. పారస్ని, పరుసు వేదిని మనం పొందాలి అంటే, అనుభూతి పొందాలి అంటే బాపుతోటి కనెక్షన్ సదా ఉండాలి. లేకపోతే అనుభూతి అనేది ఉండదు. ఒకటి మార్గాన్ని బాపు బోధిస్తూ ఉన్నాడు. బేహద్ దాదాజీ కనెక్షను, ఆ పౌరు ఆ బాప్ కంబైండ్ స్వరూపం. ఎవరైతే సదా బాపుతో తోడుగా ఉంటూ ఉంటారో వారి యొక్క వాక్కులో కూడా ఇవే మాటలు వస్తూ ఉంటాయి. బాపును సాతీగా చేసుకోండి. బాపు మరి సాతీగా అయితే మీకు భాగ్యశాలి ఆత్మలు, ఎంత భాగ్యశాలి ఆత్మలు ఆలోచించండి. బేహద్దు బాపూజీ యొక్క జ్ఞానం అర్థం కావటం, బేహద్దు బాపూజీని గుర్తించటం, బేహద్దు బాపూజీని చూడటము, సాకారంలో కలుసుకోవటము, సాకార రూపంలో బాపును తెలుసుకోవటము, గుర్తించటము, కలుసుకోవటము, ఇదంతా భాగ్యానికి గుర్తే. ప్రపంచం కోసం ఆయన భగవంతుడు, కానీ పిల్లల కోసం ఆయన తండ్రి. ప్రపంచంలో వాళ్ళు హే భగవాన్ హే భగవాన్ పిలుస్తారు. మనం బాపూజీ బాపూజీ దాదాజీ అని మనం పిలుస్తూ ఉన్నాం. బాపూజీ పిల్లల కోసమే తండ్రిగా అయ్యి వచ్చారు. పారస్నాథ్ ఈ ప్రపంచాన్ని బంగారంలాగా చేయటం కోసం వచ్చాడు. అయస్కాంతంలాగా అందరినీ ఆకర్షిస్తూ ఉన్నారు. ఇది జబర్దస్త్ అయస్కాంతం యొక్క పవరు. ఆలోచించటంతో ఆ పవర్ అనేది లాగబడుతుంది. ఎంత గొప్ప పవరో కదా, ఆలోచించటంతో వస్తూ ఉంటుంది. ఇది చాలా పెద్ద స్టేజ్ అన్నమాట, గొప్ప స్టేజ్, గొప్ప పవరు. ఎక్కడైతే బాపూజీ ఉన్నారో అక్కడ మూల స్థానంలోకి మన బుద్ధి వెళ్ళిపోతూ ఉండాలి. బాపూజీ మనకు ఆత్మ మరియు పరమాత్మ కనెక్షన్ని జోడించేటువంటి మార్గం బోధించారు. ఇలా జోడిస్తే లోహం నుండి బంగారంగా అయిపోతారు, పత్తర్ నుండి పారస్గా అయిపోతారు, అక్కడికి వెళ్ళిపోవటానికి యోగ్యులుగా అవుతూ ఉంటారు. పారస్ అంటేనే సాంగత్యం యొక్క రంగు అంటుకోవటం. మాస్టర్ పారస్ లాగా మీరు కూడా అయిపోతారు. ఒకవేళ మాస్టర్ పారస్గా కాలేదు అంటే దాన్ని సదా స్మృతిలో ఉంచుకోండి, మన కనెక్షన్ బాపుతో సదా లేదు అని. ఎప్పుడు కనెక్షన్ గనక జోడించబడి ఉంటే స్మృతి అనేది వస్తూ ఉంటుంది. కనెక్షన్లోకి రావటము అంటేనే పవర్లోకి రావటం, ఆరాలోకి రావటం, కనెక్ట్ సంబంధంలోకి రావటం. స్మృతి ఉంటేనే బుద్ధితోటి ఈ పవర్ అనేది వస్తుంది. సాంగత్యం యొక్క రంగు అని అంటూ ఉంటారు. మరి ఇది బేహద్దు పరివర్తనలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆత్మ పరివర్తన అవుతుంది, దీనితోటే విశ్వ పరివర్తన అవుతుంది. అన్నిటికంటే గొప్ప విషయం ఇదే. బేహద్దుకే బేహద్దు దాదాజీని తెలుసుకోవటం అనగా స్వయంను తెలుసుకోవటం, నిశ్చయ బుద్ధి విజయంతిగా అగటం. తో మరి నిశ్చయ బుద్ధిగా ఉండటము అంటే ప్రాప్తి పొందటమే, ఆయన జ్ఞానాన్ని అర్థం చేసుకోవటం.
మన యొక్క గమ్యము భలే వేరువేరుగా ఉండొచ్చు. వేరువేరుగా అంటే బేహద్దు పిల్లలు అందరూ ఒక చోటికి వెళ్ళరు కదా. ఎవరి మజిలీ వస్తే ఎవరి పవరు కేటగిరీ కళ అనుసారంగా వాళ్ళు రిటర్న్ జర్నీలో ఆగిపోవటం జరుగుతుంది అని బాపూజీ స్పష్టంగా చెప్పనే చెప్పారు. ఈ విధంగా మరి వేరువేరుగా ఉన్న ఇక్కడ మాత్రం అందరి యొక్క లక్ష్యం ఒకటే, ఏక్ బాప్ దూసరా నా కోయి అని. ఇప్పుడు చూడండి, మనం చదువుకుంటున్నాం, ఫస్ట్ గమ్యంలో ఉంటున్నాం, 10వ లిఫ్ట్ ఎక్కుతూ ఉన్నాం, అందరం లిఫ్ట్లో ఉంటాము. ఒకటో మజిలీ, ఒకటో అంతస్తు అయినా 10వ అంతస్తు అయినా ఎన్ని అంతస్తులైనా వేరువేరుగా ఉన్నా అందరం కూడా ఒకే లిఫ్ట్లో ఉంటూ ఉంటాం. ఒకవేళ త్వర త్వరగా విశ్వ పరివర్తన చెయ్యాలి అనుకుంటే మీరందరూ వెళ్ళిపోవాలి అంటే దృష్టి వృత్తి పరివర్తన చేసుకోండి. వృత్తి అంటే ఆలోచన. మీ ఆలోచనలో ఏముంది? బేహద్దు ప్రపంచం, బేహద్దు దాదాజీ. మీ ఆలోచనలో కూడా బేహద్దు జ్ఞానమే ఉండాలి, బేహద్దు విశ్వము, విశ్వ ఇక్కడ వాయుమండలాన్ని పరివర్తన చెయ్యాలనే ఉండాలి. దృష్టి వృత్తి మారితే సృష్టి మారుతూ ఉంటుంది. ఆలోచన మారితే వృత్తి మారితే దృష్టి మారుతుంది, వ్యవహారం మారుతుంది. దృష్టి అంటే చూడటం. ఎప్పుడైతే మన బేహద్దు ప్రపంచాన్ని చూస్తూ ఉంటామో అప్పుడు తప్పకుండా మన యొక్క దృష్టి మారిపోతూ ఉంటుంది. మన ఆలోచన హద్దు కాదు, బేహద్దు. బేహద్దు విశ్వ మహాపరివర్తన కనుక అదే యొక్క ఆలోచన ఉంచుకోవాలి. దీనితోటే కొత్త సృష్టి తయారవుతుంది. దృష్టి అంటే దివ్య దృష్టితోటి చూడటం, కొత్త ప్రపంచాన్ని చూడటం, వాయుమండలాన్ని చూడటం. వృత్తి అంటే ఆలోచన కదా. మరి మన ఆలోచనలో బాపు, బాపు ఇల్లు, మన యొక్క లక్ష్యము గమ్యమే ఉండాలి. కొత్త సృష్టి పరివర్తన దీనితోటే అవుతూ ఉంటుంది. కొత్త సృష్టి వచ్చేస్తుంది. దృష్టితోటి అన్నిటినీ కూడా మార్చచ్చు. అమరతత్వాల ప్రపంచాన్ని తయారు చేయాలి. త్వర త్వరగా ఈ ప్రపంచాన్ని మరి మార్చాలి అంటే బాపుతో పాటు మీరు కూర్చోవాలి కొత్త ప్రపంచంలోకి. మీ బుద్ధితోటి బాపుతో పాటు ఉండండి. ఇవన్నీ కూడా చాలా ఈజీనే, సాధ్యమే, సంభవమే. అసంభవాన్ని కూడా సంభవం చేస్తూ ఉన్నారు బాపూజీ. ఒకవేళ బాపూజీ తోడుగా ఉంటే మీరు ఒంటరిగా ఉండరు కనుక బాపూజీ అంటేనే power house, light house. Light house పక్కన పెట్టుకుంటే సాధించలేదంటూ ఏముంటుంది? కాబట్టి సదా తండ్రిని దాదాజీని తోడుగా ఉంచుకోండి అంటున్నారు మా. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం శాంతి.